Audio Jungle. Audio Jungle.
ఆధునిక సాంకేతికతో వ్యవసాయంలో అద్భుత ఫలితాలు. రామాయంపేట మండలం దామరచెరువు గ్రామంలో రైతులకు ప్రత్యేక అవగాహన కార్యక్రమం జరిగింది. రైతు శ్రీధర్రావు పొలంలో నానో యూరియా డ్రోన్ పిచికారీ ప్రదర్శనను జిల్లా వ్యవసాయ అధికారి దేవకుమార్ పరిశీలించారు. ఒక అర లీటర్ నానో యూరియా ఒక నలభై ఐదు కిలోల యూరియా బస్తాతో సమానమని ఆయన వివరించారు. సాంప్రదాయ యూరియాలో కేవలం ముప్పై శాతం మాత్రమే పంటలకు ఉపయోగపడుతుందని, మిగతా భాగం వృధా అయిపోతుందని ఆయన తెలిపారు. డ్రోన్ టెక్నాలజీ ప్రయోజనాలను వివరించిన దేవకుమార్ సాంప్రదాయ పద్ధతిలో ఎకరాకు రెండు వందల లీటర్ల నీరు, ఇద్దరు కూలీలు, రెండు గంటల సమయం అవసరమని గుర్తు చేశారు. కానీ డ్రోన్ పిచికారీతో కేవలం పది లీటర్ నీటితో ఎనిమిది నిమిషాల్లో ఒక ఎకరం పిచికారీ పూర్తవుతుందని వివరించారు. ఈ కార్యక్రమానికి మండల వ్యవసాయ సహాయ సంచాలకులు రాజనారాయణ, వ్యవసాయ అధికారులు శ్రీనివాస్, ప్రవీణ్, ఇప్కో ప్రతినిధి చంద్రబాబు నాయుడు, సహకార సంఘం సీఈఓ నరసింహులు, గ్రామ రైతులు హాజరయ్యారు. T S G news, Ramayampet.
మనం నానో యూరియాతో మామూలు స్ప్రేయర్ తోటి అయితే మనకి దాదాపు రెండు వందల లీటర్లు మనం స్ప్రే చేయాల్సి వస్తుంది. గంట గంటన్నర మనం ఆ, అంటే ఒక ఆ, రైతు గంట గంటన్నర వేస్ట్ చేయాల్సి వస్తుంది. ఈ డ్రోన్ ద్వారా అయితే మనము ఆ, దాదాపుగా మనం ఆరు నుంచి ఎనిమిది నిమిషాల్లోనే మనం స్ప్రే చేయొచ్చు. అంటే దీని యొక్క ఆ, సమయం కూడా మనకి తక్కువ అవుతుంది. ఆ, ఇంకా ఏంటంటే మామూలు స్ప్రేయర్ చేయటం కంటే కూడా ఇది ఎఫెక్టివ్గా ఎక్కడ అవసరం ఉందో అండ్ మనం ఏ చోటకైతే వెళ్ళలేమో, లేక ఒకవేళ పొలాల్లో బురద ఉండొచ్చు, లేకపోతే మ్, మనకి ఆ, ఆ, చివరి వరకు వెళ్ళలేని పరిస్థితిలో కూడా మనం ఈ డ్రోన్ ద్వారా ఆ, మనము ప్రతి ఒక్క ఆ, ఇంచు వరకు మనము స్ప్రే చేయొచ్చు. దానివల్ల మనకి ఆ, దిగుబడి కూడా పెరిగే అవకాశం ఉంటుంది. సో ఇంకొక ఆ, ముఖ్య ఉద్- ఆ, లాభం ఏంటి అని అంటే ఈ డ్రోన్ ద్వారా మనము ఆ, మామూలు నానో యూరియానే కాకుండా ఒకవేళ పురుగు మందులు కూడా మనము స్ప్రే చేయటం జరుగుతుంది, స్ప్రే చేయొచ్చు. అండ్ దీనికి ఓన్లీ మనం ఆ, మనం ఇందాక చెప్పినట్టు స్ప్రేయర్కి అయితే రెండు వందల లీటర్లు, దీనికైతే మనకు పది లీటర్లోనే మనం స్ప్రే చేయొచ్చు. కాబట్టి రైతు సోదరులందరూ ఆ, నాకు విజ్ఞప్తి ఏంటంటే మనం మామూలుగా యూరియా వాడటం కంటే కూడా నానో యూరియా ఆ, వాడటం మంచిది. అట్లాగే ఆ, డ్రోన్ ద్వారా ఆ, ఈ స్ప్రే చేయటం ఇంకా ఆ, రైతులకి లాభదాయకం. కాబట్టి ఆ, మెదక్ జిల్లాలో ఉన్న ఆ, ముఖ్యంగా రైతులందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే నానో యూరియా అలాగే డ్రోన్ స్ప్రే చేయడం ద్వారా మన పంటలు లాభదాయకంగా ఉంటాయి. అట్లాగే మనకి దిగు దిగుబడి కూడా అధికం వచ్చి మనకి ప్రాఫిట్ కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. Thank you.